Hi hello welcome to E nine six T V. మనం sri varshini వాళ్ళ మమ్మీ దగ్గర ఉన్నాం ఇప్పుడు. లాస్ట్ అండ్ ఫైనల్ గా అఘోరిని అరెస్ట్ చేయడం జరిగింది, శ్రీనివాస్ని. మరి ఏ విధంగా వీళ్ళకి ఎప్పుడు కాల్ వచ్చింది, ఎప్పుడు హైదరాబాద్కి వచ్చారు ఒకసారి ఇవ్వండి. అమ్మ, ఎప్పుడు మీకు కాల్ వచ్చింది అరెస్ట్ చేశారని?
మాకు నిన్న నాలుగు ఐదుంటికి భాను గారును మా అబ్బాయి మా శ్రీహర్ష శ్రీహర్ష ఫోన్ చేసి మీ మమ్మీ డాడీని రెడీ అవ్వమను, నేను కారు రెడీలో పెట్టాను తీసుకెళ్తాను అని అని చెప్పారంటండి.
ఓకే
అట్లానే ఆయన ఛార్జీలు పెట్టి తీసుకొచ్చే ఫుడ్ ఆయన ఇప్పించాడండి భానుగారు. భానుగారు ద్వారా మాకు తెలిసిందండి.
ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు మీరు ఏ విధంగా శిక్షలు పడాలనుకుంటున్నారు? మీ అమ్మాయి కూడా శిక్షలు పడే అవకాశాలు ఏదైనా ఉన్నాయా, ఏమనుకుంటారు?
పాపకి పదిహేను రోజులు కౌన్సిలింగ్ ఇచ్చి మా దగ్గర తీసుకుంటామండి. ఏమో మా పాపనే కాకుండా రాష్ట్రానికి ఒక అమ్మాయిని మోసం చేశాడంటండి. ఇటువంటి చీడ పురుగు సనాతన ధర్మం ముసుగులో ధర్మాన్ని పాడు చేస్తూ ఆడపిల్లల్ని మోసం చేసిన చీడ పురుగుకి నేను ఎన్కౌంటర్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ అమ్మాయిని మీ ఇంటికి పంపిస్తానని చెప్పారా అమ్మ?
ఇంకా ఏం కన్ఫామ్ అవ్వలేదండి, పాప దగ్గర నేను వెళ్ళలేదండి.
ఓకే, మీకు ఎప్పుడు తెలిసింది శ్రీనివాస్ని అరెస్ట్ చేశారనే విషయం?
మాకు నాలుగైదింటికి భానుగారి ద్వారా తెలి తెలియటం జరిగిందండి. ఇట్లా రావడానికి కారణం శివరుద్ర స్వామి గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఈ జోగినీలకి, ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మీడియా మిత్రులకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే అమ్మ, మీ ఇంట్లో ఐదు రోజులు ఉన్నాడు కదా, ఐదు రోజుల తర్వాత మీకు ఏదో గొడవ అయింది, బ్యాగ్ బయట పడేసినాను, ఏ ఎందుకు గొడవ వచ్చింది?
ఇట్లానే పిల్లకి తాళ్ళు కట్ట, పసర్లు బుయ్య తేడా తేడా కనపడుతున్నాడండి. కనపడేసరికి ఏమో నిజమైన అఘోరి కదని అప్పుడు డౌట్ వచ్చిందండి మాకు. డౌట్ వచ్చి నువ్వు మా ఇంట్లో రావద్దుక, నువ్వు వెళ్ళిపోమని మేము బ్యాగ్ పడేసాం.
ఓకే, ఐదు రోజులు మీ ఇంట్లో ఉంది కదా శ్రీనివాస్ గారు, ఐదు రోజులల్లో ఎన్ని రోజుల తర్వాత మీకు ఈ డౌట్ రావడం జరిగింది అఘోరి కాదు ఫేక్ అని?
మూడో రోజు రెండు రోజులు బాగానే ఉన్నాడు, మూడో రోజు తర్వాత ఫేక్ అని అర్థమైంది. ఫేక్ అని అర్థమయ్యి ఇట్లా తాళ్ళు కడతాం, పిల్ల మీద ఎగబడతాం, ముద్దులు పెడతాం, మాట్లాడితే బీర్లు రప్పించుకోవటం, ఎక్కపప్పులు అంటాం, మాకు చిరాకేసింది. మా ఇంట్లో కూర్చుని ఇట్లా
ఓకే, ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిని మీ దగ్గర పంపిస్తానని చెప్పారా పోలీస్ వాళ్ళు, ఏం చెప్పారు?
ఇంకా ఏమి చెప్పలేదండి. మేము పోలీసు వారి దగ్గరికి వెళ్ళలేదండి, ఇక్కడికి రావటమే జరిగింది,
ఓకే, ఇప్పుడు మార్నింగ్ నుంచి మీ అమ్మాయితో మీరు మాట్లాడలేదు?
మాట్లాడలేదు.
ఓకే, అమ్మాయిని ఇప్పుడు వాళ్ళు పంపిస్తే తీసుకెళ్దాం అనుకుంటున్నారా ఎట్లా?
ఆ పోలీసు వారు కౌన్సిలింగ్ ఇప్పించి పదిహేను రోజులు ఉంచుకుని అన్ని టెస్టులు చేయించినాక తీసుకెళ్దామని చూస్తాం.
పదిహేను రోజులు.
అదేలే వాళ్ళు ఉమెన్స్ హాస్టల్ వేస్తారంటండి, అన్ని టెస్టులు చేయించినాక తీసుకెళ్దామని చూస్తున్నాం.
ఓకే ఓకే, మీకు మీకు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు కదా, ఎందు గురించి అది మొత్తం చెప్పలేము.
ఎవరిని ఇట్లానే పిచ్చి పిచ్చి వేషాలు వేసి అత్తయ్య మామయ్య అంట పిల్లకు ఓ ముద్దులు పెట్ట మీద పడిపోను, ఓ మందులు తెచ్చుకుని తాగా అట్లా చేసేసరికి మాకు డౌట్ వచ్చిందండి.
అఘోరిని బ్యాగ్ మందులు మీరే తెచ్చారు, సిగరెట్లు తెచ్చారని అంటున్నారు.
అవునండి, డబ్బు మమ్మల్ని టార్చర్ పెట్టేదండి. తేపోతేనే ఇల్లంతా ఆగం చేసేసి నేను నేను ఇక్కడ ఆత్మార్పణ చేసుకుని మీ మీద నాటాన్ని బెదిరించిందండి.
Okay okay.
మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసిందండి.
మీ ఇంటికి ఫస్ట్ ఎందుకు వచ్చిండు అసలు అఘోరి? ముందు నుంచే పరిచయాలు ఉన్నాయా మీకు?
పరిచయాలు మాకేం లేవండి. ఆ మొఖం మేము ఎరగ, మా మొఖం ఆమె ఎరగదు. మంగళగిరి పవన్ కళ్యాణ్ ఆఫీస్ కానీ వచ్చి అలచాలు చేస్తుంటే పాప చూడడానికి వెళ్ళిందండి. చూడడానికి వెళ్ళిన క్రమంలో ఆడవారు ఉంటే ఎవరైనా గుడ్డేయమంటే పాప వెళ్ళి గుడ్డేసిందంటండి. చేసిన క్రమానికి అప్పుడు ఫోన్లో నెంబర్లు తీసుకున్నారు. అప్పుడు మట్టి కాంటాక్ట్ లో ఉంది కావాల్సి.
ఓకే.
సడన్ గా ఒక నెల తర్వాత వచ్చిందండి. వచ్చి కోల్గేట్ దగ్గర కారు ఆగిపోయిందంటే మా పాపను మా బాబు వెళ్ళారండి.
టోల్ గేట్ దగ్గర
వెళ్తే చూసి రెడీ చేసుకుని వెళ్ళిపో అన్నారండి. అన్నాక ఎంతసేపటికి అది రిపేర్ అవ్వాలా రిపేర్ అవ్వాలా అని అంటే సరే ఒక రోజు కొండ వెళ్ళిపోమని ఆ రోజు ఉండి పంపించేసామంటే ఇంకో రోజు ఉంటే అని అడిగిందండి. ఆ రెండు రోజులు ఉండి వెళ్ళిపోయింది.
మీ అమ్మాయి మీరు కోడలు గారు కోడలమ్మ అది ఇదని పిలిచారని అంటుంది మీ అమ్మాయి అంటుంది, ఇది ఎంతవరకు?
మేము అనలేదండి. ఆమె అత్తమ్మ అత్తమ్మ అనేది, నువ్వు అసలు వరుసలు కరపాకమ్మా, నువ్వు అఘోరివి, నీకు ఈ వరుసలేంటి, నువ్వు మాతంగి రూపంలో వచ్చావు, నీ కాళ్ళు కడిగాము, మాతంగి నమ్ము పిచ్చి పిచ్చి వేషాలు అయ్యొద్దని మేము బ్యాగ్ విసిరేసి పంపించేసాము.
ఓకే. పంపించిన తర్వాత మీ అమ్మాయికి ఆయనకి మేజర్గా ఇంత పర్సనల్గా వీళ్ళు ఇంత కనెక్ట్ అవ్వడానికి గల కారణం ఏంటి అనుకుంటున్నారు?
కారణం ఏంటంటే పిల్లకి మరుగు మందు ఇచ్చి వశీకరణ చేసి బ్లడ్ లో డ్రగ్స్ ఏమైనా ఎక్కించిందామో మాకు అనుమానం.
అంటే మరుగుమందు ఆయన దగ్గర చూసారా మీరు ఏమైనా డ్రగ్స్ కానీ ఇవి?
మా ఇంట్లోకి ఏం తేలేదండి, బయట తీసుకెళ్ళినప్పుడు పెట్టిందండి.
ఇప్పటికీ మీరు వశీకరణ చేసి మరుగుమందు పెట్టిందన్న భ్రమలనే ఉన్నారా, లేదంటే నిజంగా మీ అమ్మాయి ఇష్టపూర్వకంగా వెళ్ళానని చెప్తుంది కదా, మీరేమంటారు?
ఇష్టపూర్వకం ఏం లేదండి. పిల్లకి డ్రగ్స్ బ్లడ్ లో డ్రగ్స్ ఇచ్చి ఆడేస్తుంది, లే మరుగు మందు ఇచ్చి ఆడేస్తుంది.
ఓకే ఓకే. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గా అరెస్ట్ అయ్యిండు, వీడు ఏ విధంగా ఎట్లా అనుకుంటున్నారు మీరు? ఎలాంటి శిక్షలు పడాలనుకుంటున్నారు?
మాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. రెండు ఇంకోసారి మహిళల జోలికి రాకుండా, మనుషుల్ని హింసించకుండా ఇలాంటి నరరూప రాక్షసుని ఉరి తీయటమా లేకపోతే ఎన్కౌంటర్ చేయటమా చేయాలని నా అభిప్రాయం.
ఇప్పుడు మీ అమ్మాయిని ఈ పదిహేను రోజుల తర్వాత మీ దగ్గర ఉంటుందని అనుకుంటున్నారు మీరు?
కంపల్సరీ ఉండిద్దండి. ఉండకపోతే గొలుసులు పెట్టి కట్టేసుకుంటాం, మార్చుకుంటాం, మేము ఉంచుకుంటాం.
ఓకే ఓకే. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా? మీ అమ్మాయికి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
అమ్మ వర్షిని, వాడు పెద్ద మాయగాడు, చాలా మందిని మన బిడ్డలు అంటు బిడ్డ రాజుగాని ఆమె వచ్చి ఏడుస్తుంటే నా కడుపు తరుక్కుపోయింది, అలానే నిన్ను చేస్తాడమ్మా, నువ్వు ఆ మాయగాడి మాటలు నమ్మాక రాష్ట్రానికి ఒక ఆడపిల్లను మోసం చేశాడంట వాడు, సనాతనం ముసుగులో అఘోరి రూపంలో వచ్చి నిన్ను తీసుకెళ్లిపోయి నిన్ను బలి వాళ్ళని చూస్తున్నాడమ్మా, వాడిని నమ్మొద్దు, మేము వచ్చాము, మా దగ్గరికి వచ్చేసాయి, కౌన్సిలింగ్ ఇప్పించి తీసుకెళ్ళిపోతాం.
మీరు ఎప్పుడన్నా అనుకున్నారా మేము కూడా మాది కూడా తప్పు ఉంది, మేము తప్పు చేసామని ఎప్పుడన్నా ఫీల్ అయ్యారా డిగ్రేట్ గా?
ఖచ్చితంగా అయ్యామండి. ఈ దొంగ అఘోరిని మాతంగని నమ్మి నమ్మి మోసపోయాము, తీసుకురావడమే తప్పని మేము అనుకుంటున్నాము.
ఓకే. లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ దగ్గర ఉన్నప్పుడు కొంచెం ఇటు జరగమ్మా, మాట్లాడు.
ఓకే, thank you అమ్మా. లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చెప్దాం?
లాస్ట్ అండ్ ఫైనల్గా అరెస్ట్ చేసిన చాలా ఆనందంగా ఉంది. మాకు సహకరించిన శశి టీవీ భాను గారికి, నెంబర్ వన్ టీవీ వాళ్ళకి, మీడియా మిత్రులందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడుకి, శివరుద్ర స్వామి గారికి మా పాదాభివందనాలు. మరి ముఖ్యంగా పోరాడి సనాతన ధర్మాన్ని గెలిపించాడండి. ఆయనకు మా హృదయపూర్వక అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి.
Thank you, thank you so much.
తను ఎవరు రాకండి ఇట్లా దొంగేషాలు వేసుకొని వచ్చి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు రా శ్రీనివాసగా నువ్వు? ఆ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? పట్టు పట్టుకో. ఈ నా కొడుక్కి సిగ్గు శరం లేదు. ఇలాంటి నా కొడుకు ఏం చేయాలంటే చెప్పు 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 తీసుకుని కొట్టాలి లంజా కొడుకు, చెప్పు తీసుకుని కొట్టాలి లంజా కొడుకు. ఇలాంటి నా కొడుకు ఇంకోసారి రావాలి అంటే ఉచ్చ పడాలి లంజా కొడుకు, నీకు శిక్ష పడాలి లంజా కొడక. ఎంత చేశారా నీ ముండమయ్యా? అసలు కడుపు అన్నం తింటారా పెంట తింటావరా? ఒక ఆడబిడ్డలకి ఇట్లా మోసాలు చేస్తావరా? సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారంటే ఖబర్దార్ ముండా కొడుకా, ఖబర్దార్, ఉచ్చ పోసుకోవాల, చెప్పు తీసుకుని కొడతా.
ఖబర్దార్ ఖబర్దార్,
ఎవరు లేరు అనుకుంటున్నావా? ఏపీ తెలంగాణలో మేమున్నాం రా, మేమున్నాము.
మేమున్నాం రా, మేమున్నాము, మేముండి చూపిస్తాం రా.
నీ అంతు చూస్తా, నీ అంతు చూస్తా లంజా కొడక.
ఎలా శిక్ష పడాలో మేము చూస్తాం రా. లంజా కొడక, ఏమనుకుంటున్నారా?
అందరినీ ఎంత మందిని తిడతావురా నువ్వు?
వాళ్ళు ఎంత ఘోర ఘోరగా ఏడుస్తున్నారా?
ఆ మీడియా వాళ్ళని తిడుతున్నాడు, పోలీసులు తిడుతున్నారు, ప్రతి ఒక్కరిని తిడుతున్నాడు. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఓ వాళ్ళ తల్లి తండ్రులు ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా? varshini వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా? వాళ్ళ బాధ నీకు అర్థం కాదా శ్రీనివాసు? ఈ రోజు నువ్వు జైల్లో ఉచ్చాలు లెక్క పెట్టాలి నువ్వు, అర్థమైందా? చిప్పకూడు తినిపించాలి. వీరికి మహిళ జైల్లో పెట్టకండి, అక్కడ కూడా వీరు పీట వేసుకొని వీరు నిజ రూపం చూపిస్తాడు నా కొడుకు వారు.
ఇప్పుడు ఇక్కడ జరిగే చెప్తాను. హాయ్ ప్రతి ఒక్కరికి కూడా మా నమస్కారం అండి.
ఆ చెప్పండి.
ఇదిగోండి, వాడిని మాత్రం జైల్లో మాత్రం పెట్టమాకండి.
వీని మాత్రము ఆడవాళ్ళ జైల్లో పెట్టమాకండి, అక్కడ కూడా ఒక గూడు పుటాన్ని నడిపిస్తాను లంజా
సమాజానికి అప్పచెప్పండి నా కొడుకుని, సమాజానికి సమాజానికి అప్పచెప్పండి నా కొడుకుని, సమాజానికి
నడిపిస్తాడు.
కొడుక.
అప్పచెప్పండి, సమాజానికి అప్పచెప్పండి.
కడుపు కన్నం తింటున్నావురా? లే ముండా కొడుక, గుర్తుపెట్టుకో. ఏ తెలంగాణలో మాధురి, మాధురి పేరంటే ఉచ్చ పోసుకోవాలి నా కొడక. ఎంత మాట్లాడేవరా నువ్వు? ఇప్పుడు రారా. ఆ రోజు అన్నావు కదా, ఒక్క నిమిషం.
ఇప్పుడు రారా ముందుకి, ఇప్పుడు రా, ఇప్పుడు వచ్చి మాట్లాడు ముందుకు.
పోలీ ఆ రోజు పోలీసులు నన్ను ఎవరు చేయలేరు ఆ ఘోరాన్ని అన్నావు. ఈ రోజు లంజా కొడక, నీకేం చేయలేదు చేస్తారు, నీకేం చేయలేదు చేస్తారు నా కొడక. తిండి తిప్ప లేకుండా మీడియా వాళ్ళు మేము శివరుద్ర గారు పోరాడుతున్నకి నీకు శిక్ష పడాలని ఇంకొకరు నేర్చుకోకూడదు, అర్థమైందా? ఖబర్దార్.
చివరిగా పోలీసులు
మాట్లాడమ్మా, నువ్వు కూడా మాట్లాడు. సంధ్య గారు మాట్లాడించండి. మీరు అందరూ ఒకళ్ళే. ఇప్పుడు చూడండి, ఒక మాట ఒక మాట నా మాట వినండి.
మాట.
ఇప్పుడు ఇప్పుడు అర్ధనారీశ్వరులందరూ బయటకు వచ్చినందుకు కృతజ్ఞతలు. ఎందుకంటే సంవత్సర ప్రయత్నం చేసిన తర్వాత ఈ రోజు మీరు అందరు ఏకం.